కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. గురుమౌంటు యొక్క ప్రభావం అంత గొప్పదిగా చెప్పుకున్నప్పుడు ఈ చెయ్యి వెనక భాగం చూడండి. ఈ గురుమౌంటు ఇక్కడ కదా ఉండేది ముందు భాగాన, వెనక భాగాన కనుక నక్షత్రం ఉంటే ఈ గురుమౌంటుకి వెనక భాగాన ఆ నక్షత్రం కనుక ఉంటే పుట్టుకతో తల్లి కరువు అవుతుంది. అంటే తల్లి లేని జీవితం గడపాల్సి వస్తుంది. పుట్టుకతోనే తల్లి లేకపోతే ఏముందండి, మానసిక బాధ చెప్పలేనంత. అయినప్పటికీ అమ్మమ్మో నాయనమ్మో ఎవరో ఒకరు పెంచి పెద్ద చేస్తారు, అది వేరే విషయం. వీళ్ళు పెద్ద అయిన తర్వాత కూడాను కొద్దిగా మానసికంగా ఆవేదనకి గురవుతారు. రాను రాను అభివృద్ధి పథంలోకి వెళ్తారు. వీరికి గురుపర్వతంలో నల్లని పుట్టుమచ్చ గనక ఉన్నట్లయితే దానికి తోడు అశుభప్రదమైనటువంటి జీవితాన్ని గడపాల్సి వస్తుంది అంటోంది అససాముద్రికం. గురుపర్వంలో తెల్లని పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే చాలా శుభప్రదమైనటువంటి విధి విధానాన్ని ఇస్తుందండి. రంగు తెల్లడిది, తెల్ల పుట్టుమచ్చ చక్కటి యోగవంతమైన శుభ ఫలప్రదం అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. సుఖజీవులై, లోకప్రియులై, భోగభాగ్యవంతులై, సుఖ సంతోషాలతో, పదవి అధికార బాధ్యతలతో వీరు జీవితాన్ని గడుపుతారు. ఈ తెల్లని మచ్చ కొందరికి తాత్కాలికంగా కూడా రావచ్చు. ఉన్నట్టుండి గురుమౌంటు మీద తెల్ల మచ్చ వచ్చిందో వాడు చాలా అదృష్టకారకుడు అవుతాడు. తెల్ల మచ్చ రావటం అనేటువంటిది గురుమౌంటు మీద చాలా విశేషకరమైనటువంటి అదృష్టకర ప్రభావాన్ని ప్రసాదిస్తుంది సుమా. ఎర్రని పుట్టుమచ్చ ఉందనుకోండి, తెల్ల పుట్టుమచ్చ కాకుండా అలా గనక ఉంటే మనోవేదన, కలహాలు ఎక్కువగా వస్తాయి, కలహాలు వస్తాయన్నమాట. ఇదే మచ్చ ఎరుపు రంగు కాక తేనె రంగులో ఉంటే మంచిదిగానే ఉంటుంది. ఎప్పుడూ కూడా ఎర్ర పుట్టుమచ్చలు మంచివి కావు.
తేనె రంగు పుట్టుమచ్చలు మంచివిగానే చెప్పాలి. నల్ల పుట్టుమచ్చలు కొన్ని చోట్ల అదృష్టాన్ని ఇస్తాయి, కొన్ని చోట్ల దురదృష్టాన్ని ప్రసాదిస్తాయి అని చెప్పేసి చెబుతోంది శాస్త్రం. గురు పర్వతం మీద త్రిశూలం గుర్తుందనుకోండి, ఇట్లా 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 పోయిందనుకోండి గురు పర్వతం మీద ఆ త్రిశూలం ఉంటే వీళ్ళు సాహసము, ఆవేశము, ఆ తర్వాత విజయము. ఈ జాతకులు చాలాసార్లు గొప్ప గొప్ప విశేషకరమైన ప్రభావాల్ని చేస్తారు. అంతేకాకుండా రాజకీయాల్లో కూడా బాగా రాణించడానికి ఆస్కారం ఉంది. పదవీ ప్రతిష్టలు, ధనాదాయాలు సంతృప్తిపరిచే జీవితం వీళ్ళకి ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. గురుపర్వతంలో స్వస్తిక్ గుర్తుందనుకోండి, అదృష్టం, ఆనందం అమోఘమే. Swastik is a symbol of prosperity అని కదండి. వీళ్ళు గొప్ప మునియోగులు అవుతారు, సాధుయోగులు అంటారు. వివాహ యోగం కూడా ఉండకపోవచ్చు వీళ్ళకి. వివాహం చేసుకోకుండా ఆ ఏముంది ఇది బుద్భుతప్రాయమైన జీవితం, నేను సాక్షాత్తు ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేస్తానని వీళ్ళు ఆధ్యాత్మిక చింతన, సాధు ప్రవృత్తి, సదాచార లక్షణం కలిగిన వాళ్ళుగా, కుటుంబానికి దూరంగా ఏకాంత జీవితాన్ని గడిపే వాళ్ళుగా ఉంటారు. సాధ్యమైనంత వరకు మౌన వ్రతాన్నే వీళ్ళు పాటిస్తారు. గురు మౌంటులో గనక స్వస్తి గుర్తు గనక వస్తే వాళ్ళు బ్రహ్మరుద్రాదులు తలకిందులైన మౌనవ్రతాన్ని పాటిస్తూ సన్యాస జీవితాన్ని ఎక్కువ గడుపుతారు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.